హలో అండి, ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తినాలంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా కార్న్ వడ చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారండి. ఈ హాఫ్ డే స్కూల్స్ అప్పుడు పిల్లలకి త్వరగా టిఫిన్ కావాలంటే ఇలా ఈజీగా చేసి పెట్టేయచ్చు, త్వరగా అయిపోతుంది. దానికోసం 2 మొక్కజొన్న కంకుల్ని ఒలుసుకొని ఆ గింజల్ని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 3-4 పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఈ ఒలిసి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని వీటన్నిటిని కచ్చాపచ్చగా మిక్సీకి పట్టేసుకోవాలి. దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ కార్న్లో కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి ఇలాగే వడ వేస్తే ఆయిల్లో వడాలు విడిపోతాయి అన్నమాట, సరిగా రావు. అందుకే మనం ఇక్కడ దానికి సరిపడా బియ్యపిండి వేసుకోవాలండి. అప్పుడే వడాలు కరకరలాడుతూ మంచిగా ఉంటాయన్నమాట. దీంట్లో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడాల్ని ఒక్కొక్కటిగా వేసుకుందామండి. ఇవి కొంచెం కాలిన తర్వాత స్లోగా టర్న్ చేసుకొని మంచి రంగు వచ్చే వరకు వేయించుకుందాం. ఈవినింగ్ స్నాక్స్లా కానీ మార్నింగ్ టిఫిన్కి కానీ పిల్లలకు ఇలా వడ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ కార్న్ వడ కొంచెం తీయ తీయగా ఉంటుంది కాబట్టి పిల్లలకి చాలా నచ్చుతుందన్నమాట. ఈ వడాని మనం పల్లి చట్నీతో కానీ సాంబార్తో కానీ తినొచ్చు. ఈ చట్నీ సాంబార్ లేకపోయినా ఉత్త వడ తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా ఈజీగా 15 నిమిషాల్లో త్వరగా అయిపోయే విధంగా కార్న్ వడ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి వీడియోస్ కోసం like and subscribe my channel.